హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. కార్తీక్ దీప పెళ్లిలో చాలా పెద్ద డ్రామా నడుస్తుంది. తాళిబొట్టు మిస్ అవుతుంది. భార్య మంగళసూత్రం ఇస్తాడు శివన్నారాయణ. మళ్ళీ ఈ స్టోరీలో ట్విస్ట్ ఏంటో ఈరోజు తెలుసుకుందాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్. జ్యోత్స్న మత్తుమందు కలిపిన పాలు పారిజాతం తాగేస్తుంది. ముహూర్తం సమయానికి తాళిబొట్టు కనిపించదు. శివన్నారాయణ తన భార్య మంగళసూత్రాన్ని ఇస్తాడు. ఇదంతా ఎలా జరిగిందో ఇప్పుడు చూద్దాం. జ్యోత్స్న పాలల్లో మత్తుమందు కలుపుతూ ఉన్నప్పుడు శ్రీధర్ అక్కడికి వస్తాడు. మామయ్య, నీ ప్లాన్ ఫెయిల్ అయ్యింది. ఈ పాల విషయంలో నువ్వు జోక్యం చేసుకోవద్దు. ఇదంతా నేనే చూసుకుంటాను. నువ్వు కాస్త దూరంగా ఉండు, నేనే ఇదంతా నడిపిస్తాను అని జ్యోత్స్న మత్తుమందు కలిపిన పాలను దీపకు తీసుకెళ్లేందుకు జ్యోత్స్న బయలుదేరుతుంది. ఇంతలో పని మనిషి వచ్చి నాన్న పిలుస్తున్నారని చెప్తే పని మనిషికి పాల గ్లాస్ ఇచ్చి దీపకు ఇవ్వమని చెప్తుంది. కానీ ఆ గ్లాస్ తీసుకొని పారిజాతం పాలు తాగేస్తుంది. ముందు నాకే ఇవ్వాలి, పని మనిషికి ఇవ్వడం ఏంటి అని తనే తీసుకొని తాగేస్తుంది. పారిజాతం పని మనిషి దగ్గర పాలని తీసుకొని తాగడం చూసిన శ్రీధర్ వేగంగా వెళ్ళి గ్లాస్ లాగేస్తాడు. అది చూసి జ్యోత్స్న షాక్ అవుతుంది. ప్లాన్ ఏ మామయ్య నాశనం చేశాడు, ప్లాన్ బి నువ్వు నాశనం చేశావు అని జ్యోత్స్న పారిజాతం మీద మండిపడుతుంది. నా ప్లాన్ నా మీదే వర్కౌట్ చేసావా అని మత్తులో తూలుతుంది పారిజాతం. దశరథ వీళ్ళ దగ్గరికి వచ్చి జ్యోత్స్నను తీసుకెళ్తాడు. పారుని చెయ్యి పట్టుకొని తీసుకెళ్తాడు శ్రీధర్. ఈ పెళ్ళి అయ్యేంత వరకు నా పక్కనే ఉండమ్మా అని జ్యోత్స్నకు చెప్తాడు దశరథ. ఆడవాళ్ళను పలకరించడానికి పక్కన నువ్వు ఉండాలి కదా, ఎందుకు ఊగుతున్నావు, నిన్ను చూస్తే తాగి ఊగుతున్నట్లు ఉన్నావని పారుతో శివన్నారాయణ అంటాడు. మత్తులో ఉన్న పారు గులాబీ పువ్వు తీసుకొని శివన్నారాయణ చెంపపై కొడుతుంది. దశరథ సుమిత్ర కలిసి కార్తీక్ కాలు కడుగుతారు. అత్త, మీ దగ్గర తీసుకున్న మాట నిజమవుతోంది నానా అని అనుకుంటుంది దీప. పెళ్ళి ఆపలేకపోయినానని జ్యోత్స్న ఫీల్ అవుతుంది. దీప చేతిలో ఓడిపోయాను, బావ చేతిలో ఓడిపోయాను, నేను బతికినా చచ్చినట్లే అని జో అనుకుంటుంది. జ్యోత్స్నకు ఆశీర్వాదం తీసుకురమ్మని తాళిని అప్పగిస్తాడు పంతులు. ఈ జ్ఞాపకాలను జన్మంతా గుర్తుపెట్టుకోవాలని దీపకు చెప్తాడు కార్తీక్. కానీ పంతులు చూస్తే తాళిబొట్టు కనిపించదు, మంగళసూత్రం కనిపించడం లేదని అందరూ కంగారు పడతారు. జ్యోత్స్న తాళి తీసి ఉంటుందని పారు అనుకుంటుంది. మామయ్య తీయకపోతే ఎవరు తీసుంటారని జో అనుకుంటుంది. నా తాళి తెగిపోవడానికి కారణమైన వాళ్ళే తాళి తీసి ఉంటారని దీప అంటుంది.
తాళి కనిపించకపోవడానికి జ్యోత్స్నకు సంబంధం లేదు. ఆమె ఇక్కడే ఉంది కదా అని దశరథ మధ్యలో మాట్లాడతాడు. ముహూర్తానికి ఇంకా 4 నిమిషాలే ఉంది. మంగళసూత్రం ఉంటేనే పెళ్లి జరుగుతుంది. ముహూర్తం దాటిన తర్వాత మంగళసూత్రం కడితే సత్ఫలితాన్ని ఇవ్వదు అని పంతులు చెప్తాడు. అన్నయ్య, నా కోరిక తీరట్లేదని కాంచన బాధపడుతుంది. కొడుకు పెండ్లి ఆగిపోతుంది, అన్నీ ఉన్నాయి, అందరూ ఉన్నారు, కానీ మంగళసూత్రమే లేదు అని కాంచన చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. దేవుడు నాపై ఉన్నాడు, ఇప్పుడు ఈ పెండ్లి ఆగిపోతుందని జో అనుకుంటుంది. కానీ ఇంటి రక్తం కన్నీరు పెడితే ఈ ఇంటికి వినాశనమే అని పంతులు చెప్పిన మాటలను గుర్తు చేసుకున్న శివన్నారాయణ లోపలికి వెళ్తాడు. ఏంటో ఈ ఆటంకాలు, ఇంట్లో శుభకార్యాలు జరగవా అన్నయ్య అని కాంచన అంటూ ఉంటే జరుగుతాయని తన చేతిలోని తాళిని అందిస్తాడు శివన్నారాయణ. కార్తీక్, ఇదిగోరా తాళి, దీప మెడలో కట్టు అని శివన్నారాయణ అంటాడు. వివరాలు తర్వాత, ముందు మాంగళ్యధారణ జరగాలని శివన్నారాయణ అంటాడు. ఇది నా భార్య తాళి, నా మనవరాలి కోసం దాచిపెట్టాను. నేను ఒకటి తలిస్తే దైవం వేరు తలిచింది. ఈ పెళ్ళి ఆగకూడదు, తాళి కట్టు అని శివన్నారాయణ అంటాడు. కార్తీక్ తాళి తీసుకొని నీ కోరిక నెరవేరింది తాత అనుకొని 3 ముళ్ళు వేస్తాడు కార్తీక్. నాయనమ్మ, మీ ఆశీర్వాదం నాకు దక్కుతోందని దీప ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంటుంది. కార్తీక్ దీప తలంబ్రాలు పోసుకుంటారు సంతోషంగా. అందరూ శౌర్యతో పాటు అందరూ కూడా చాలా సంతోషపడతారు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.